హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మా చేతిలో పొట్లకాయలు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
మార్కెట్లో అయితే పొట్లకాయలు నాకన్నా బారుగా ఉన్నాయి, ఎక్కడి నుంచి తెచ్చారో ఏమో.
ఎక్కడి తీసుకొస్తారండి? చుట్టుపక్కల పల్లెటూరు నుంచి తీసుకొచ్చుంటారు రైతులు.
వాళ్ళకైతే సగం రేటు కూడా రాదు, అమ్మే వాళ్ళకి మాత్రం డబల్ రేట్లు వస్తాయి.
చేతులు మారే కొద్దీ రేట్లు పెరుగుతాయి, అవి ఏవైనా సరే.
ఇంత పొడుగు పొట్లకాయ చూసి నాకు పాము గుర్తొచ్చింది బావా. చీకట్లో కానీ చూస్తే ఎవరైనా అల్లాడిపోవాల్సిందే.
పాములాగా ఉంటుందేమో, దీన్ని ఇంగ్లీష్లో స్నేక్ గార్డ్స్ అంటారనుకుంటా.
ఇంగ్లీష్లో దీని పేరు స్నేక్ గార్డ్సా? భలే మ్యాచ్ అయిందిగా.
మనుషుల్లో కూడా కొంతమంది పేర్లు తగ్గట్టు భలే ఉంటారు.
ఇంటి పేర్లు తగ్గట్టు కూడా తీరుతనులు ఉంటాయా
తీరుతెన్నులు బట్టి కొంతమంది పేర్లు పెట్టుకుంటారు. మహాలక్ష్మి, ఆ పేరు ఎంత బాగుంది. ఇంట్లో ఆడపిల్ల పుట్టంగానే మహాలక్ష్మి పుట్టిందంటారు. చాలామంది అమ్మవారి పేరు వచ్చేలా పెట్టుకుంటారు. నా కూతురికి కూడా అలాగే సెలెక్ట్ చేశాము, హృషితి అని. జాతకం ప్రకారం హృషితికి హ్రీ అనే అక్షరం వచ్చింది, అందుకే నేను సెలెక్ట్ చేసి మరీ హృషితి అని పేరు పెట్టా.
బావా? లాస్ట్ వీడియోలో మీ వైఫ్ని చూపించమని చాలామంది కామెంట్స్ పెట్టారు. మరి అక్కని పిల్లల్ని ఎప్పుడు చూపిస్తున్నావు?
ఎప్పుడని ఏమీ అనుకోలేదు, ఏదో రోజు సడన్గా వీడియో పెడతా. ముందైతే మా అత్త రంగనాయకమ్మ మామూలు మనిషి అవడానికి కొంచెం టైం పడుతుందండి. ఆవిడ సెట్ అయ్యాక మీ ముందు తీసుకొస్తాం. చాలామంది రంగనాయకమ్మని చూపించమని కామెంట్స్ పెడుతున్నారు. యాక్చువల్గా అయితే రెండు మూడు నెలలు మా ఆచార ప్రకారం రంగనాయకం గారు బయటికి రారండి. ఇంకొక ఏరియాలో సంప్రదాయాలు కట్టుబాట్లు ఒక విధంగా ఉంటాయి. వాటిని మనం పాటించాలి, వాటిని గౌరవించాల్సిన బాధ్యత మనకుంది. అవన్నీ అయ్యాక రంగనాయకం గారిని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. అప్పటి వరకు కాస్త ఓపిక పట్టండి ప్లీజ్ అండి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాము.
అందరూ మన ఫ్యామిలీ లెక్కే బావా, అర్థం చేసుకుంటారులే, don't worry.
అలాగా
బావా ఇవాళ ఎగ్స్ తినకు, పొట్లకాయ ఎగ్స్ కలిపి తినకూడదంట.
ఎందుకురా? ఏ ఎందుకు? పాము గుడ్లు మింగేసినట్టు పొట్లకాయ మింగేస్తుందా ఏంటి?
అంటే అలా అంటారు కదా బావా తినకూడదని.
పొట్లకాయ ఎగ్స్ కలిపి తింటే అరగడం కష్టం అవుతుందంట. అది కూడా అందరికి కాదు, కొంతమందికే. గ్యాస్ పట్టి కడుపు నొప్పి వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందని తినకూడదంటారు. అంతేగాని పాము గుడ్లు కథ కాదు, జస్ట్ ఓన్లీ రోమర్ ఇది.
ఏంటో బావా, నిజాల కన్నా రూమర్సే ఎక్కువ నమ్ముతారు జనాలు.
అదే నిజం చెప్తే నిరూపించి చూపించండి అంటారు. మా నాయనమ్మ ఒక మాట చెప్పేది, చెప్పుడు మాటలు వినేవాళ్ళు చెవులున్న చెవిటి వాళ్ళు, కళ్ళున్న గుడ్డి వాళ్ళతో సమానమంట. వాళ్ళు నిజాన్ని గుర్తించుకోలేరు, అబద్ధాన్ని నిజమని భ్రమలో బతికేస్తారు.
ఏదో ఒక రోజు కళ్ళు తెరుచుకునేసరికి కళ్ళ ముందు ఏం ఉండదు పాపం.
మాట ఇచ్చి తప్పిన వాడినైనా క్షమించవచ్చు, కానీ రెండు మాటలు మాట్లాడే వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
వాళ్ళనే రెండు నాలుకలు ఉన్నాయి అంటారు.
నాలుక మీద మచ్చలున్న వాళ్ళు అన్నది జరుగుద్ది అంటారు. అది ఎంతవరకు నిజమో ఏమో.
అలాంటి నిజం అయితే మచ్చలో ఉన్నవాడు ప్రతి ఒక్కడు టాటా బిర్లా అయిపోవాలని కోరుకుంటాడు. అలాంటి అనుకోవడానికి బాగుంటాయి బావా, పర్సనల్గా వర్కౌట్ అవ్వవు.
సక్సెస్ అనేది అనుకుంటే వస్తుందా? కష్టపడితే వస్తుంది. సో హార్డ్ వర్క్ చేద్దాం, ఫ్యూచర్ని హ్యాపీగా ఉంచుకుందాం. చదువుకునే వయసులో చదువుకోకుండా ఎంజాయ్మెంట్ అనే టైం అంతా వేస్ట్ చేస్తే ఫ్యూచర్లో ఎంజాయ్మెంట్ చేయడానికి ఏముండదు. అప్పుడు కష్టపడాలి, ఇప్పుడు కష్టపడి చదువుకుంటే ఫ్యూచర్ ఇష్టంగా మారుతుంది.
అలాంటప్పుడు కష్టపడి చదువుకో, నీ ఫ్యూచర్ మారిద్ది.
అబ్బో బాగా జోకులేస్తున్నారా. సర్లే కానీ ఆ చాకు ఎందుకు, నాకైతే ఆకలిస్తుంది. ముందు మనం కర్రీ వండుకుందాం. ఈ పొట్లకాయని ఎలా కట్ చేయాలంటే ఫస్ట్ ఇలా నరకాలన్నమాట.
అమ్మో
ఇది కాబట్టి ఇంకో చాకు ఉన్నట్టుందిగా,
ఉమ్.
ఏంటో భయపడిపోతున్నావు? ఇదిగా పెట్టుకో. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇదంతా గీరేద్దాం పైన.
ఉమ్. ఉమ్.
ఇంకో చాకు ఉన్నట్టుందిగా, తీసుకో.
ఉంది.
ముందైతే ఈ పొట్లకాయ పైన ఉన్నది ఈ తోలంతా గీరుకోవాలండి. ఈ వైట్ ఉంది కదా, ఈ వైట్ అంతా గీరుకోవాలన్నమాట. ఫస్ట్ వాసన
ఉమ్.
బాగా వాసన వస్తుంది కదా ఇది, చాలా బాగా కడగాలి.
అవును. ఉమ్. చూశారు కదా, ఈ రకంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకుని గట్టిగా పిసుక్కోవాలి. పొట్లకాయ బాగా పసరవాసన వస్తుందండి. గల్లుప్పు వేసుకుంటే ఇంకా బెటరు. నా దగ్గర అయితే గల్లుప్పు లేదు కాబట్టి సాల్ట్ వేసుకుని గట్టిగా పిసుక్కుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ రకంగా వాటర్ వచ్చే వరకు పిసుక్కోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్ళు వేసుకుని ఒకటికి నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి.
ఆయిల్. పొట్లకాయ ముక్కలు శుభ్రం కడిగావా?
కడిగా బావా?
ఉప్పు వేసుకొని కడిగావా?
ఉప్పేసా.
ఎన్నిసార్లు కడిగావు?
నాలుగు సార్లు కడిగా.
చాలే, ఎందుకంటే కడగపోతే పసవాసన వచ్చేద్ది కూర.
కడిగా నాలుగు సార్లు.
చాలా బాగా కడగాలి. ఉప్పు వేసి కూడా బాగా పిసకాలి.
పిసికా బాగా.
పిసికావా? నూనె అయితే కాగింది. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకుంటున్నా. అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను.
ఈ ఉల్లిపాయ ముక్కల్ని మగ్గనివ్వాలి బాగా. మూత పెట్టేసామనుకో వెంకటేష్, త్వరగా మగ్గిపోతాయి.
ఆ!
పొట్లకాయలు మార్కెట్లో తెచ్చామండి.
ఆ!
ఎంత కాయ?
కాయ నలభై రూపాయలు.
రెండు కాయలు ఎనభై రూపాయలా?
ఎనభై రూపాయలు.
కానీ చాలా లేతగా ఉన్నాయి కాయలు మాత్రం.
లేతగా ఉన్నాయి. కాతే నీకన్నా ఇంకా ఎత్తున్నాయి.
ఇంకా ఉన్నాయా ఇటు?
ఆ! యాభై రూపాయలంట కాయ అది.
అయితే కాయ పాదుకి చిన్న రాయి కట్టుంటారు కాయకి, చిన్నప్పుడు కాయ అవి సాగుంటుంది అందుకని.
ఆ! ఆ!
లేదనుకో కాయ వంకర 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 వంకరలుగా ఉంటుంది, రాదు అంత బారు రాదు.
వంకరొచ్చేద్ది, అంత బారు రాదసల.
అప్పుడు రాయి కడతారు అందుకే కాయకి సాగుద్ది అనమాట.
హ్మ్. అదే. హ్మ్.
ఏ ఊరి కాయలు మరి
ఏ ఊరియో.
నీకు తెలుసుద్ది కదా, ఆల్రెడీ మార్కెట్లో చేసావుగా.
అంటే బీచ్ కాడే ఏత్తారు. ఇంకా పైనుంచి విజయవాడ నుంచి అటు నుంచి వస్తా ఉంటాయి.
వెంకటేష్, నువ్వు మార్కెట్లో ఉన్నప్పుడు ఏమేమి కూరగాయలు అమ్మేవాడు?
మేము దుంపలు, టమాటాలు, క్యారెట్లు, క్యాప్సికమ్, బీన్స్, బీట్రూట్లు ఇవన్నీ అమ్మేవాళ్ళం.
ఎక్కడి నుంచి తీసుకొచ్చేవారు కూరగాయలన్నీ?
మేము హైదరాబాద్ బోయినపల్లి మార్కెట్ నుంచి తెచ్చేవాళ్ళం.
తక్కువేంటి అక్కడ?
ఆ! అక్కడ బాగా తక్కువ.
హైదరాబాద్ నుంచి తెచ్చే కన్నా మనకి విజయవాడలో గుంటూరు మార్కెట్లో దొరుకుతాయి కదా,
వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి తెచ్చే మనకు అమ్ముతారు.
వాళ్ళు కూడానా?
ఆ!
మరి ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతా నీకు?
ఎక్కువ అవ్వదు. వాళ్ళు మళ్ళీ ఇక్కడ ట్రాన్స్పోర్ట్ వేసుకుని వీళ్ళు బోర్డు మీద ఒక రూపాయి తక్కువ, రెండు రూపాయలు తక్కువ అమ్ముతారు అంతే.
అవునా?
హ్మ్.
అవును, మరి నీకు మిగిలితే ఎంత మిగిలాయి అప్పుడు?
అప్పుడు వచ్చి కేజీకి ఆరు రూపాయలు, ఏడు రూపాయలు మిగిలి.
అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడం మూలంచి.
ఆ! ఇక్కడ అమ్మామనుకో మూడు రూపాయలు, రెండు రూపాయలు మిగిలి.
నువ్వు డైరెక్ట్గా రైతు మార్కెట్లో కాకుండా బయట పెట్టచ్చు కదా మార్కెట్, లాగదంటావా?
బయట పెడితే అంత లాగదు. గవర్నమెంట్దిగా రేట్లు తక్కువ ఉంటాయని దాంట్లోకి వెళ్ళిపోతారు జనాలు.
అవునులే, నిజంగానేలే. ఇప్పుడు మనం కూడా అంతేగా, ఏమైనా కూరగాయలు కావాలంటే మార్కెట్లోకి వెళ్ళి తెచ్చుకుంటున్నాము, బయట తీసుకుంటలే.
ఆ! తెచ్చుకుంటాం. ఆ!
అంటే మనకి అందుబాటులో ఉంది.
ఆ! ఈ పొగంతా నా కళ్ళలోకి వస్తుంది.
<laughs> ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి.
<chuckles>
ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడుక్కున్న పొట్లకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ అనేది కొంచెం తక్కువగా వేసుకుంటున్నానండి, ఎందుకంటే ఇందాక మన వెంకటేష్ సాల్ట్ వేసి కొంచెం మెత్తగా పిసికాడు కదా, అందుకని సాల్ట్ తక్కువ వేసుకుంటున్నాను. కావాలంటే చూసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను.
ముక్కలైతే మగ్గినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకుందాం. అలాగే చెంచాడున్నర కారం కూడా వేసుకుంటున్నాను. వెంకటేష్ కొంచెం నీళ్ళు ఎందుకు, కొంచెం వెయ్యి, చాలు చాలు చాలు.
హ్మ్.
ఆల్రెడీ మగ్గిపోయినాయి కదా ముక్కలు.
హ్మ్.
ఒక రెండు నిమిషాలు మూత పెడదాం.
హ్మ్.
ఇప్పుడు ఇందులో పాలు కూడా వేసుకుందాము. కానీ పొట్లకాయ పాలు చాలా బాగుంటుంది కూర మాత్రం.
అవును బా.
ఇంతవరకు మీ పాపాయి మామనే కూర ఏంటి మా అమ్మ అంటే ఎప్పుడు చూసినా పొట్లకాయ అనేది.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
తోట ఉండేదిగా మీకు, ఆ తోటలో వేసేది పందిరి, పొట్లకాయలు తెక్కాసేసి ఊరంతా పంచిపెట్టేది మీ మా అమ్మ.
ఆ! ఆ! హ్మ్.
తెలుసా నీకు?
తెలీదు బావ నాకు.
తెలీదే? మీరు ఎక్కువ బందర్లో ఉండేవాళ్ళు కదా, మార్కెట్లో ఉండేవాళ్ళు మీరు అందరూ.
అవును. అప్పుడు మార్కెట్‌లో ఉండేవాడినిగా బందర్‌లో. హ్మ్.
మీ ముగ్గురు అన్నదమ్ములు అందరూ అక్కడే ఉండేవాళ్ళు.
హ్మ్.
చాలామంది పంచిపెట్టేది ఫ్రీగా.
ఆ!
పల్లెటూరులో అదే ప్లస్. మన తోటలో ఏమన్నా కాసినాయి అనుకో కాయలు, అవి ఊరంతా పంచిపెడతారు.
హ్మ్. <chuckles> అమ్మ కూడా అంతేగా.
అమ్మగడ అంతేలే, ఆల్రెడీ బాగా కాసినాయి కాయలు.
హ్మ్. అవును. చిక్కుడుకాయలు మళ్ళా మొదలెడద్ది పంచిపెడతాం.
మొన్న దబ్బకాయలు కాడ చాలామంది కోసిచ్చింది,
ఆ!
తెక్కాసేసినాయి కాయలు మాత్రం.
హ్మ్.
చాలామంది పచ్చళ్ళు పెట్టారు.
ఆ!
చిక్కుడుకాయలు ఆల్రెడీ పూత వచ్చేసినాయి, బాగా బాగా వచ్చినాయి, బాగా కాస్తాయి.
బాగా వచ్చినియి. హ్మ్.
రోజుకి మొన్న అయితే లాస్ట్ ఇయర్ అయితే దగ్గర దగ్గర రోజుకి ఒక నలభై కిలోల నుంచి నలభై ఐదు కిలోలు కోసేది.
హ్మ్. హ్మ్.
పొద్దున్న సాయంత్రం వరకు కొత్తనే ఉండేది.
<chuckles>
పొట్లకాయ పాలు కూర అయితే రెడీ అండి. వెంకటేష్ టేస్ట్ చూస్తావు ఒకసారి ఎలా ఉందో చూడు.
ఆ! హ్మ్.
వాళ్ళు చాలా పోతే వేద్దాం.
అన్నీ సరిపోయినాయి, ఉప్పు కారం అంతా కరెక్ట్గా ఉన్నాయా?
సరిపోయినాయి బా. ఉమ్.
అయితే నువ్వు వెళ్ళి మన పెరట్లో అరిటాకులు రెండు కోసుకొని శుభ్రం కడుక్కురా.
ఉమ్. ఆ. సరే.
ఈ లోపు ఇవన్నీ రెడీ చేస్తా.
ఉమ్.
పొట్లకాయలో పాలు వేసుకుని వండితే కర్రీ మాత్రం మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది.
భలే టేస్ట్ వచ్చింది బా.
అవును, అద్భుతంగా ఉంది.
ఉమ్.
కానీ పొట్లకాయలు మాత్రం చాలా బాగున్నాయి అయ్యా.
<laughs> అదే కాయలు బాగా లేతగా ఉన్నాయి కదా.
లేతకాయలు కానీ
ఉమ్.
ఆ సైజు ఎదిగినా సరే కాయ కాయ లేతగా ఉంది.
ఉమ్. లేతగానే ఉన్నాయి.
చాలామంది పొట్లకాయ పెద్దగా ఇష్టపడరు.
ఉమ్.
ఇలా పాలు వేసుకుని వండితే తిన్నోళ్ళు కూడా ఇష్టంగా తింటారు.
ఉమ్. అవును.
మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మీరు కూడా మీ దగ్గరలో ఏమైనా పొట్లకాయలు దొరికితే మేము ఎలా వండామో అలా వండండి. పాలు వేసుకొని వండండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం.